హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న చినాన్ శారీస్ మీ ముందు రీస్టాక్ చేశానండి. ఒక థర్టీ సెవెన్ శారీస్ వచ్చాయి. సో అన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉండబోతున్నాయి. మీకు ఏవి నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసుకోండి. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోండి. యాక్చువల్గా ninety nine point nine percent fresh sarees, కాకపోతే one percent is always there. So damage ఉంటుంది అనుకుంటే కనుక పెద్దగా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాను, లేకపోతే నేనే చెప్తున్నట్టు ninety nine point nine percent ఉండదు. ఫస్ట్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే Chinons అనేవి ప్యూర్గా ఉంటాయి కాబట్టి అంటే మీకు ఏమైనా హైట్ తక్కువ అనిపిస్తే ఫస్ట్ టైం రోలింగ్ ఇచ్చేయండి, శారీ సెట్ అయిపోతుంది. మళ్ళీ వినండి, హైట్ ఇష్యూ రాదు, పన్నా చాలా పెద్దగా ఉంటుంది. బట్ స్టిల్ ఎక్కడైనా మనకి కొంచెం హైట్ తగ్గుతుంది అని ఏమైనా డౌట్ అనిపిస్తే, ఎందుకంటే ఇది చాలా దగ్గరగా ఉంటుందండి ఫ్యాబ్రిక్, ఇంత లెంత్ మీకు ఎక్కువ వస్తుంది అనమాట. So that's what I wanted to say. మరి బయట ప్రైజులు ఎంత ఉన్నాయి ఒక్కసారి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీ షే మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్ నేను. అయితే మీలాగా నేను కూడా వీడియోస్ చూస్తా. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, శారీస్ రావడానికి థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుందండి. పదమూడు రోజులు, పదమూడు రోజులలో గవర్నమెంట్ హాలిడేస్ వస్తే తీసేయాలి. సో పోస్టల్ నుంచి పంపిస్తాము. ఇవి డీటెయిల్స్. అయితే నేను కూడా మీతో పాటు క్యూరియస్ క్యూరియస్గా ఉంటా, టైం దొరికినప్పుడు నేను కూడా వీడియోస్ చూస్తానన్నమాట. అయితే నాకున్న అవగాహన ప్రకారంగా జస్ట్ నేను అడిగి చూద్దామని అడిగి చూసా. అంటే వాళ్ళు ప్రైజెస్ రివీల్ చేయలేదు, కొందరు హోల్సేలర్స్ ప్రైజెస్ రివీల్ చేయరు కదా. నేను టెస్ట్ చేసా, ఓకేనా, మీకు తెలుస్తుంది. నేను వేరే స్క్రీన్ నుంచి పంపించుకొని మీకు చూపిస్తున్నా. ఇదిగోండి, ఇదే శారీ ఆరెంజ్ కలర్ షేడ్లో, ఇట్లా వాళ్ళ దగ్గర కూడా కలర్స్ ఉన్నాయి. బై the way ఇది ఫస్ట్ పాయింట్. అయితే నాకు ఈ శారీ ఇదివరకే మనం already two to three times ఇచ్చున్నాము. ఈ ప్యాటర్న్ మీకు గుర్తుందో లేదో. ఈ శారీస్ ఎంతమంది చూసారు ఆద్య శారీస్ కలెక్షన్స్లో ఒకసారి చెప్పండి. సో ఆల్రెడీ నేను ఈ శారీస్ ఇచ్చున్నాను, నాకు ప్రైస్ అవగాహన ఉంది. వాళ్ళు ప్రైజెస్ చెప్పట్లేదు అనమాట. ఏదైతే హోల్సేల్ అంటున్నారో ప్రైజెస్ చెప్పట్లేదు. నేను టెస్ట్ చేద్దామని చెప్పేసి ప్రైస్ అడిగాను. అసలు నేను అవాక్కయ్యే ప్రైస్ అండి two one five zero ma'am అంట. చూసారా ఈ sari price two one five జీరోలో వాళ్ళే హోల్సేల్ ప్రైస్ మాకు ఇస్తే మేము రీటైల్కి ఎలా ఇవ్వాలి అంటే, రీటైల్ మార్కెట్ వాల్యూ ఇది ఆల్మోస్ట్ మీకు two thousand eight hundred two thousand five hundred ఉంటుంది అనుకొని తీసుకోండి. మరి మీకు ఎట్లా వచ్చినాయి ఇంత తక్కువకి? మీరు ఇచ్చేది డ్యామేజ్లా, మీరు ఇచ్చేది చెత్త ప్రోడక్టా? నేనేం చెప్తా, ఆ టూ వన్ ఫైవ్ జీరో ఆయన అడ్రస్ పెడతా, నాది పెడతా, తీసుకొని కంపేర్ చేసుకొని చూసుకోండి. అంతకన్నా నేనేం చెప్పలేను. ఎందుకంటే ఇవి సెకండ్స్ అంటారు. సెకండ్స్ అనేది ఎక్కడైనా ఒక చోట చిన్న వ్యూ మిస్టేక్, ఎక్కడైనా పోగుపట్ట కంపెనీ అది తీసి సెకండ్స్ కింద పడేస్తుంది. That is the only reason we get this price. అంతకు మించి క్వాలిటీలో వన్ పర్సెంట్ తగ్గను కాక తగ్గనండి. ఎందుకంటే క్వాలిటీ వైజ్ నేను చెక్ చేశాక హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను. I'm very clear. Pure chinons check చేయండి, ఓకే.
ఇగోండి బ్లౌజ్, ఇట్లా బూటాస్ బ్లౌజ్ వస్తుంది. చిట్ పళ్ళు వచ్చింది శారీకి. సిక్స్టీన్ ఫిఫ్టీలోనే నేను శారీ ఇస్తున్నాను. అండ్ ఇంకొక ఛాలెంజ్ కూడా నేను చేస్తాను, just check the chinon prices and get come back to us అని చెప్తాను నేను. అండ్ మోర్ ఓవర్ ఇవన్నీ కూడా నేను సెలెక్టెడ్ పీసెస్ తెప్పించాను. సో నాకు నచ్చిన సెలెక్షన్ కాబట్టి ఒక హండ్రెడ్ అటు ఇటు అయినా పెట్టి తెప్పించాను. ఇలాంటి కలెక్షనే పెట్టేస్తున్నాను. మీరు కూడా నచ్చిన నచ్చినట్టు చూసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకొక బ్యూటీ కలర్ ఎంత బాగుందో. ఇది యాక్చువల్గా ఆనియన్ పింక్లోనే డార్క్ ఆనియన్ పింక్ వచ్చిందండి. ఈ పళ్ళు ఇగోండి, ఇట్లా మిస్ మ్యాచ్లో బ్లౌజ్ వచ్చింది. సో ఈ బ్లౌజ్ వద్దనుకుంటే మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఈ గ్రీన్ పేర్ చేయండి, లైట్ ఇంగ్లీష్ గ్రీన్ పేర్ చేయండి, లేదంటే సెల్ఫ్లోనే కలర్ పేర్ చేసుకోండి. సిక్స్టీన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ Chinons అనమాట. సో మళ్ళీ లేవు, ఇంకా తెప్పించాను. యాక్చువల్గా కంపెనీయే మనకి త్రీ ఫోర్ టైం త్రీ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి అట్లా రిలీజ్ చేస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు రావన్నమాట. లాస్ట్ టైం కూడా నన్ను చాలామంది అడ్వాన్స్ బుకింగ్ తీసుకోండి అన్నారు, కానీ అట్లా పాసిబుల్ అవ్వదు. ఈ శారీ కూడా అంతే అండి, చినాన్లోనే మంచి కలర్, పింక్లోనే డార్క్ పింక్కి లైట్ పింక్తో వర్క్ ఇచ్చారు. కిందంతా కూడా కంచి బార్డర్స్ వచ్చింది. అగైన్ చాలా బాగుంది పీస్, మిస్ చేసుకోవద్దు. వన్ బై వన్. దీనికి బ్లౌజ్ ఎట్లా ఉందో చూపించలేదు కదా, సారీ. ఇగోండి రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చిందండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ పెట్టి, పింక్ కలర్ కాంబినేషన్తో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. పళ్ళు ఇగోండి ఇట్లా బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది, అంటే కొంచెం లైన్స్తో వచ్చింది. ఎట్లాగో మనం వేసుకునే అన్నీ కూడా డిజైనర్ బ్లౌజెసే కాబట్టి సో పెద్ద బ్లౌజ్తో మీకు యూజ్ ఉంటుందని నేను అనుకోవట్లేదు. Fifteen fifty. Next one చూద్దాం. ఇంకొక beautiful beautiful piece, purple colour. ఓకేనా, మీ అందరి favourite colour. Again buttas blouse. Okay, ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుంది, ఆనియన్ పింక్ షేడ్ అండి. దీనికి ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, యా వర్క్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది పీస్. ఇది డ్యూయల్ కలర్ అండి, పైన లైట్ కలర్ కింద డార్క్ కలర్ వచ్చింది. ఇది డ్యూయల్ షేడ్, సింగిల్ షేడ్ కాదు. నెక్స్ట్ వన్ పెట్టేమా, దీని మీద పెట్టేసి ఫటాఫట్. ఇంకొక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చూడండి, మంచి ఎల్లోకి రెడ్ స్ట్రైప్స్ అండి. ఇగోండి బ్లౌజ్, శారీ మొత్తం హెవీగా ఉంది వర్క్ అయితే. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, సో రెండు ఇంగ్లీష్ కలర్స్ టుగెదర్ అనమాట, బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇంకొక beautiful sari, pink colour combination. Sari అంతా కూడా సీక్వెన్స్ వర్క్ పైన, కింద అంతా కూడా మనకి డిజైన్ ప్యాటర్న్ వచ్చింది. బాగుందండి శారీ. సో కొంచెం సెల్ఫ్లో అయినా మిస్ మ్యాచ్ అయినా బ్లౌజెస్ అయితే వస్తాయి హండ్రెడ్ పర్సెంట్. మీకు మిస్ మ్యాచ్ వస్తే వద్దనుకుంటే మీరు నెక్స్ట్ దానికి తగ్గట్టు పేర్ చేసుకోండి. ఓకేనా. ఇంకొక beautiful colour, English colour combination, fifteen fifty. Wow, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్, అసలు కలర్ అయితే awesome awesome awesome, pastel colour. And ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. ఎంత బాగుంది రెడ్ కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్గా ఉందండి పీస్. అగైన్ ఇది కూడా పేస్టల్ కలర్ అండి. అసలు కంప్లీట్గా ఇంగ్లీష్ కలర్ చార్ట్లో వచ్చింది మనకు శారీ అనేది. చాలా బాగుంది. ఇంకొక beautiful colour combination with navy blue. And ఇదంతా కూడా మనకి వర్క్ అన్నమాట. ఇప్పుడు చూపించే ఐటమ్ ఇక్కడ ఏదైతే క్రేప్ అని రాస్తున్నానో ఇది కొంచెం కొత్త ఫ్యాబ్రిక్ అనుకోవచ్చు. చినాన్ క్రేప్ అంటారంట దీన్ని. చాలా సాఫ్ట్గా ఉంది, చాలా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది మనకి టూ డీ షేడ్లో వస్తుంది శారీ కలర్ కాంబినేషన్. నేను క్రేప్ అని రాసున్నాయి. ఇది కూడా చినాన్ క్రేప్ అండి. ఇది కూడా చినాన్ క్రేప్. చినాన్స్లోనే కొంచెం క్రేప్ మిక్స్ వస్తుంది అనమాట. కొంచెం కొత్త ఫ్యాబ్రిక్ ఇంట్రడ్యూస్ చేశారు కంపెనీ. సో ఇది కూడా బాగుంది నన్ను అడిగితే. సో ఇవన్నీ చినాన్ క్రేప్స్ అంట. నాకు కూడా తెలీదు, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడాను. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా చినాన్ క్రేపే అండి. నేను రాయడం మర్చిపోయా. సో Chinons ఏవి, చినాన్ క్రేప్స్ ఏవి అనేది మీకు ప్రైస్ ట్యాగ్ మీద ఉంటుంది, చూసుకొని తీసుకోండి. ఏముంది కదా పింక్ కలర్ కాంబినేషన్, దీనికి గ్రీన్ బ్లౌజ్ వచ్చినట్టుంది. అగైన్ అద్రిపోయింది. ఇది కూడా చినాన్ క్రేపే అండి, ఓకేనా. ఇది కూడా చినాన్ క్రేపే. కలర్ అయితే సూపర్ అసలు. చినాన్ క్రేప్ చాలా బాగుంది. Pure chinon, red colour combination, double colour pure chinon అండి. చాలా బాగుంది. యాక్చువల్గా ఇది కిందికి వస్తుంది, ఇది పైకి పోతుంది. అంటే కోడ్ ఉల్టా పడింది. ఎప్పుడైనా లైట్ పైకి వస్తుంది, కిందికి డార్క్ వస్తుంది, ఓకేనా. ఇది కూడా ప్యూర్ చినాన్ అండి. ఇది కూడా ప్యూర్ చినాన్, పింక్ కలర్ అండి, రెడ్ కాదు. ఎంత బాగుంది చూడండి, పార్టీ వేర్ కలర్ అనమాట. అసలు ఎక్సలెంట్గా ఉంది పీస్. ఫిఫ్టీన్ ఫిఫ్టీ కలర్ చాలా బాగుంది. ఇంకొకటి మంచి వర్క్ వచ్చిందండి, చాలా సింపుల్గా బాగుంది పీస్. చూసినా కూడా నీట్గా ఫినిషింగ్ మంచిగా ఉంది. రెడ్ కలర్ ఎంత బాగుందో. Grape wine colour combination again nice one. Blouses మీకు రెగ్యులర్గా అయినా రావచ్చు, మిస్ మ్యాచ్లో అయినా రావచ్చు అండి. అయితే ప్లెయిన్ లేదంటే మిస్ మ్యాచ్లో వస్తుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. Colour combination itself is very beautiful. Again చాలా బాగుంది పీస్, ఎంత బాగుందో. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, బార్డర్ మారింది. ఇందాక చూపించిన డిజైన్కి బార్డర్ మారిందండి. ఇది కూడా చినాన్ క్రేప్ అండి. ప్రైస్ రాయలేదు కదా, ఫోర్టీన్ డబల్ నైన్. ఇది చినాన్ క్రేప్ ఫ్రెండ్స్. ఇది కూడా చినాన్ క్రేపే వస్తుంది మీకు. కలర్ బాగుంది, పింక్ సూపర్ ఉంది.
ఇది చినాన్ క్రేప్ అండి, ఫ్యాన్సీ కలర్, చాలా బాగుంది. అన్నీ కూడా ఎంబ్రాయిడరీ వర్క్స్తో వచ్చాయి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, నేను అదే చెప్తాను మీకు. ఇది కూడా చినాన్ క్రేప్ అండి. ఎక్కడైతే క్రేప్ అని రాసున్నానో చినాన్ క్రేప్స్. లాస్ట్కి దగ్గర నుంచి మీకు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తాను నేను. ఇది కూడా చినాన్ క్రేప్ వస్తుందండి. ఒక్కసారి ఆగమా. ఈ లాస్ట్ శారీ అయితే ఇప్పుడు క్రేప్ అంటే ఎలా ఉంటుందో మీకు మెటీరియల్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఒక్కసారి దగ్గర నుంచి చూసుకోండి మీరు, ఓకేనా? చినాన్ క్రేప్ అంటారంట దీన్ని. బాగుంది, సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. సో మీకు నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లాస్ట్ శారీ మనదైతే ఆ కిక్కే వేరన్నట్టున్నది కదా. Red colour combination and all over అంతా కూడా హెవీగా వచ్చింది ఫ్రెండ్స్. సో చాలా చాలా బాగున్నాయి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్లో ఒక ట్విస్ట్ చెప్పనా చెప్పేనా? సో ఈరోజు ఎనీ టూ శారీస్ ఇందులో నుంచి తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. Buy any two at free shipping. So hurry up guys. And video నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.